ఈనాటి నేను చాలా వేదికల మీద మాట్లాడినా ఈనాటి ఆత్మీయ సన్మాన గ్రహీత అని చెప్పి ఈరోజు మాత్రం నా ఆత్మీయ సన్మానానికి విచ్చేసిన మీ అందరికీ ఫస్ట్ పాదాభివందనాలు. ఈ కార్యక్రమానికి సభ అధ్యక్షత వహిస్తున్న మా పెద్దన్న బాబన్న గారికి, ముఖ్య అతిథులు బండ సీనన్న గారికి, ప్రతాప్ జయన్న గారికి, నా గాడ్ ఫాదర్గా చెప్పుకునే మా ప్రతాప్ రెడ్డి సార్ గారికి, మాలాంటి యువకులకు ఇన్స్పైర్గా నిలుస్తున్న ప్రభన్న గారికి, మన గ్రామంలో పుట్టి ఒక గెజిటెడ్ హెడ్ మాస్టర్గా రిటైర్ అయిన మా రత్నం బాబాయ్ గారికి, అలాగే మిగతా మన గ్రామ నోట్లో నాలుగైనటువంటి డైనమిక్ లీడర్ పొలంపల్లి సీనన్న గారికి, సోదరుడు ప్రవీణ్ గారికి, అలాగే మా బావగారు జెడ్పీటీసీ, ఎక్స్ జెడ్పీటీసీ ప్రభాకర్ గారికి, అలాగే దయాన్న గారికి, ముఖ్యంగా నన్ను కన్నా మా తల్లిదండ్రులకి పాదాభివందనాలు. అలాగే నన్ను ప్రోత్సహించడానికి, దీవించడానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా మరీ మరీ మరొకసారి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఒక 2 నిమిషాలు నాకు కొంచెం టైం ఇవ్వండి, ఎందుకంటే నాకు ఇదే అవకాశం. నాకు ఇలాంటి సన్మానాలు ఎన్ని జరిగినా ఇది నా జీవితంలో మొదటిది. నేను చాలా ఉత్సాహంగా ఉన్నా. నా జీవితం గురించి నేనేంటి అని చెప్పుకోవడానికి ఇదే నాకు మొదటి అవకాశం. మళ్ళీ రావాలని కోరుకుంటున్నా, కానీ ఈ మొదటిది కాబట్టి నేను దయచేసి చెప్పి తీరాల్సిందే, మీరు కూడా కొంచెం ఓపిక వినాల్సిందే ప్లీజ్. నేను మొదట మన చెల్పూరు గవర్నమెంట్ ప్రైమరీ స్కూల్లోనే అడ్మిషన్ తీసుకున్న సాయన్న సార్ మా గురువు. 2 సంవత్సరాలు చదువుకున్న తర్వాత మా నాన్నకి ఈ ఊరికి సెయింట్ తెరెసా స్కూల్కి సంబంధించినటువంటి ఒక వ్యాన్ వస్తుంది, అందులో ఇంగ్లీష్ మీడియం కూడా ఉందట అని విషయం తెలుసుకొని నన్ను నాతో పాటు ఇంకొక నలుగురం కలిసి స్కూల్కి వెళ్ళేది. మమ్మల్ని వ్యాన్ ఎక్కించేది. ఆ ఇంగ్లీష్ మీడియం ఆ టైంలో మాకు ఆ ఇంగ్లీష్ చదువులు అర్థం కాకపోయేది. మాకు వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత చెప్పడానికి, వాటి గురించి మాకు వచ్చే డౌట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా ఎవరు లేరు, ఎవరికి ఆ ఇంగ్లీష్ కూడా రాదు. ఆ కారణం చేత నాకు స్కూల్కి వెళ్ళి చదువుకోవాలంటే, అంటే నెక్స్ట్ డే టీచర్లు అడిగే ప్రశ్నలకు నా దగ్గర సమాధానం లేక, అక్కడ నేను చదువురాని వాళ్ళలాగా నిలబడడం నాకు ఇష్టం లేక నేను స్కూల్కి వెళ్ళనని ఏడ్చేది, మారం చేసేది. కానీ మా వాళ్ళకి అది అర్థం కాక నువ్వు స్కూల్కి పోతేనే నీకు చదువు వస్తుంది, నువ్వు స్కూల్కి పోవాలని చెప్పి నన్ను బలవంతం చేసేది. అయినా వెళ్ళినా నయానో భయానో మా నాన్న భయానికి అటో ఇటు చదువుకున్న తర్వాత అక్కడి నుంచి నాకు రుక్మాపూర్ స్కూల్కి ఎంట్రన్స్ ఎగ్జామ్కి రాపించారు. అక్కడ సీట్ వచ్చింది. అక్కడికి వెళ్ళిన తర్వాత నా జీవితం ఇంకొక మలుపు తిరిగింది. అక్కడే నాకు మా Khan sir, MR Khan, the great legendary, దురదృష్టవశాత్తు సార్ చనిపోవడం జరిగింది 4 సంవత్సరాల క్రితం. అయినా కొంత వేల మంది కోకొల్లల మందిని తీర్చిదిద్దినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన చేతిలో ఆయనకి నేను శిష్యుడిగా చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతాను. ఆ రోజు ఆ టైంలో నన్ను నా పర్సనాలిటీ చూసి, నా బాడీ లాంగ్వేజ్ చూసి, నువ్వు హ్యామర్ వేయాలరా బిడ్డ, నీకు హ్యామర్ సెట్ అవుతుంది అని చెప్పి అక్కడ మాకు ఇచ్చేటువంటి ఫుడ్ సరిపోకపోతే సాటుగా మాకు రోజుకొక ఎగ్గిస్తే సాటుగా అరే బిడ్డ రారా అని చెప్పి ఇంకొక కోడిగుడ్డు ఇచ్చేది, 2 అరటి పండ్లు ఇచ్చేది ఎక్స్ట్రా, కొన్ని పల్లీలు పెట్టేది. ఇలా మమ్మల్ని ఎంకరేజ్ చేసి ఈరోజు మేము ఈ స్థాయిలో ఉండడానికి అక్కడే మాకు బీజం పడింది. ఆ తర్వాత అలా ఆడుతూ ఆడుతూ అప్పుడే నేషనల్స్ ఆడాను, అప్పటికే 2 నేషనల్స్ ఆడినా, స్టేట్లో చాలా గోల్డ్ మెడల్స్ సంపాదిస్తూ వస్తున్నా. నా జీవిత లక్ష్యం నేను ఎంబీబీఎస్ చేయాలి. అలా ఆడుతున్న క్రమంలో నేను ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు పూణే నేషనల్ గేమ్స్లో నాకు దురదృష్టవశాత్తు నా యాక్సిడెంట్ జరిగి, గేమ్స్ ఆడుతున్న టైంలోనే యాక్సిడెంట్ జరిగి హ్యామర్ నా చేయి మీదనే పడి కాలు చేయి ఇరిగింది. నేను గ్రౌండ్లో పడిపోతే అక్కడ ఉన్న వాళ్ళందరూ నేను చనిపోయినా అనుకున్నారు. అందరూ వచ్చి పరిగెత్తుకుంటూ వచ్చి స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి నన్ను అక్కడున్న ఫస్ట్ ఎయిడ్ హాస్పిటల్ తీసుకెళ్తే నేను కొంచెం కాన్షియస్గా వచ్చి అమ్మాయి వీడు బతికిండు. సరే ఏం జరిగిందని స్కానింగ్ చేసి అన్నీ చేసిన తర్వాత నన్ను స్పెషల్ ఒక ట్రైన్ వేసి నన్ను మళ్ళీ ఇంటికి పంపించింది. ఇంటికి అదే టైంలో నాన్న మా సార్ కాల్ చేసిండు, నేషనల్స్ పూణేకి వెళ్ళారు కదా, ఏంటి సార్ పరిస్థితి అని అంటే, మంచిగానే ఉన్నాడు, నువ్వైతే హైదరాబాద్కు రా, మేము తీసుకొని వెళ్దాము అని అంటే, నన్ను ఎందుకు రమ్మంటారు సార్, ఎప్పుడైనా వాళ్ళే వస్తారు కదా అని అంటే వీళ్ళకి డౌట్ వచ్చి మా పెద్ద మామను మా నాన్న వచ్చి నాంపల్లి రైల్వే స్టేషన్లో నా పరిస్థితి చూసి మా నాన్న ఏడ్చింది. అది నేను ఒక్కగానొక్క కొడుకును, కొంత వాళ్ళకు ఉండేటువంటి ప్రేమ వాళ్ళకు ఉంది. నా పరిస్థితి దారుణమైన పరిస్థితి. నేను ఆ తర్వాత ఇక నన్ను తీసుకొచ్చారు, ట్రీట్మెంట్ జరిగింది, ఇదంతా అయిపోయింది. నేను ఆల్మోస్ట్ 2-3 మంత్స్ నేను బెడ్ రెస్ట్, మొత్తం ఎగ్జామ్స్ కూడా రాయలేదు, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిపోయాను. ఫెయిల్ అయిన తర్వాత నెక్స్ట్ సప్లిమెంటరీ కూడా రాసిన రాయలేదు, అది కూడా క్లియర్ కాలేదు, ఖాళీగా ఉండలేకపోయాను.
నాకు స్పోర్ట్స్ అంటే ఇంట్రెస్ట్. నేను మా అక్కను అడిగిన, మాకు యాక్చువల్గా మా పూజ అదే టైంలో స్కూల్కి వెళ్తుంది యూనిఫామ్ వేసుకుని. నీది ఏ స్కూల్ అంటే జయభారతి స్కూల్ అంటే, మీ స్కూల్లో పీఈటీ ఉన్నారంటే లేరంటే, మరి అక్క నా పరిస్థితి ఇది, మరి నేను స్కూల్లో చేస్తా సార్తో మాట్లాడంటే అక్క కాల్ చేసి మా తమ్ముడు వస్తాడు సార్ అని మాట్లాడితే సార్ నన్ను సర్టిఫికేట్ చూసి ఇంటర్ ఫెయిల్ అయినా కూడా నన్ను ఆదరించి, వాళ్ళకి అవసరం లేదు యాక్చువల్గా, అయినా నన్ను గుర్తించి నాలో ఏదో టాలెంట్ ఉందని చెప్పి సార్ నన్ను అక్కను చేర్చుకొని నాకు అవకాశం ఇచ్చి నాకు.
రఘు ఇటు ఇటు.
సైడ్ గుండే అన్న.
రఘు రఘు ఆ సైడ్కుండు.
నిలబడి డెబ్బి కాదు అన్న, నిలబడి నిలబడు ఒకసారి, నిలబడు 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 ఇద్దరు. ఆగే నువ్వు ఆగు. అయ్యో బాబాయ్ నువ్వు అయ్యి ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
రాజేశ్వర్ గారు ఎక్కడున్నా?
ఇటు చూడండి, ఇటు చూడండి
రాయలింగ మామ గారు, రాజేశ్వర్ గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అమ్మ, ఇటు చూడు, గిటు గిటు గిటు. ఒక్క నిమిషం బాబు, ఇటు చూడు, ఇటు చూడు.
రఘు రఘు కొంచెం ముందుకు.
నువ్వే నువ్వే
ఆకునూరు రవి గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
నువ్వే దండే అట్ట పట్టుకో. ఇటు చూడు, ఇగో దగ్గర జరు, దగ్గర జరు.
ఆకునూరు రవి గారు, ఆకునూరి సునీత గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
నువ్వు కూడా పట్టుకో, ఇట్లా దండ పట్టుకో. రైట్, ఇటు చూడండి
రఘు రఘు దగ్గర దగ్గర పో.
అన్న, అన్న దగ్గర పో అన్న, మధ్యలో పో. రైట్, ఇటు చూడు. ఇచ్చిపెట్టా, ఇచ్చిపెట్టు, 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 నువ్వు ఇచ్చిపెట్ట. దగ్గర జరు సార్, ఇటు చూడండి, ఇటు చూడండి అన్న, దగ్గర జరు, కొంచెం దగ్గర జరు, ఇటు చూడండి. వరకు కళ్ళ మీద ఇటు చూడండి. రైట్, కుర్చీలో కూర్చోమని అన్న, సన్మానం కాదు.
రఘు వెనక పో, వెనకకు వెనకకు వెనక పో, అటు ఇటు చూడు.
నువ్వు దగ్గర జరు, దగ్గర జరు. ఆట ఉండండి అన్న,
ఇటు చూడు.
నన్ను ఇటు వెనకాల ఇటు చూడండి. నువ్వు ఆయన ముందుకు రా అన్న, కొంచెం నువ్వు ముందుకు రా. రైట్, వాళ్ళందరూ కనబడద్దా నేను ఇటు చూడండి, అందరూ చూడండి ఒకసారి. రైట్, ఇటు చూడండి ఒకసారి. రైట్.
ఇప్పుడు ప్రతాపరెడ్డి సార్కి సన్మాన కార్యక్రమం రఘు గారు చేస్తున్నారు. కావున దయచేసి వేచి చూడవలసిందిగా కోరుచున్నాం.
అన్న, ఇటు చూడండి. మీరు దగ్గర జరుగుతారా? మంచిగా దగ్గర జరుగు, దగ్గర జరుగు, దగ్గర జరుగు. ఇటు చూడండి సార్, అందరూ చూడండి. అమ్మ ఇటు చూడు, అమ్మ ఇటు చూడు. రైట్. అమ్మ కూడా దగ్గర జరుగు, దగ్గర జరుగు. ఇటు చూడండి అన్న, ఇటు చూడు ఒకసారి. సార్ దగ్గర జరగండి సార్ కొంచెం. అన్న ఇటు చూడు ఒకసారి. అన్న రానా ఇటు రానా.